మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో చాలా అద్భుతమైన సందేశాన్ని తెలుసుకోబోతున్నారు. మీరు ఆల్రెడీ తమ్మునీళ్ళ మీద చూసుంటారు. కోటీశ్వరుడు కావాలనే ఆలోచన మీకు ఉంటే ఇలా చేయండి అని మీకు తమ్మునీళ్ళ మీద పెట్టాను. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. నిజంగా మీకు కోటీశ్వరుడు కావాలనే ఆలోచన మీకు ఉంటే మిత్రులారా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు కోటీశ్వరుడు అవ్వాలని తీరుతారు, అయ్యి తీరుతారు మిత్రులారా. అవ్వాలని కాదు, అయ్యి తీరుతారు. కోటీశ్వరుడు కావాలనే కాంక్ష, పట్టుదల, దృఢమైన సంకల్పం మీలో ఉంటే కనుక మీరు కోటీశ్వరుడు అవుతారు మిత్రులారా. అయితే ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు చెప్తున్నా. ఆ విషయాలు చెప్పినట్టు మీరు ప్రయత్నం చేయండి, ఆచరణలో పెట్టండి మిత్రులారా. ఈ వీడియో స్టార్ట్ చేయడానికి ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, మీకు మీరే సమాధానం చెప్పుకోండి. మీరు కోటీశ్వరుడు కావాలనుకుంటున్నారా? మీరు కోటీశ్వరుడు కావాలనుకుంటున్నారా లేదా కోటీశ్వరుడిగా జీవించాలనుకుంటున్నారా? దానికి సమాధానం మీరే చెప్పుకోండి my dear friends. అయితే చాలామంది కోటీశ్వరుడు కావాలని అనుకుంటారు, చాలామంది కోటీశ్వరుడు కావాలి అని అనుకుంటారు. కానీ వారి యొక్క ఆలోచనను వాళ్ళ జీవితంలోకి తీసుకురావడం, మంచి ఆలోచనలో ఆలోచనలను వాళ్ళ జీవితంలోకి తీసుకురావడానికి వాళ్ళు ధైర్యం చూపించరండి. అవసరమైన ఆలోచన చేయరండి. వాళ్ళ అవసరమైన ఆలోచన ఏంటంటే, వాళ్ళు కోటీశ్వరుడు కావాలంటే అవసరమైన ఆలోచన ఏంటో తెలుసా? వాళ్ళ మనస్సు, వాళ్ళ యొక్క క్రమశిక్షణ, ధైర్యము, చర్య వాళ్ళ దగ్గర ఉండదు. ఇలాంటివి వాళ్ళ దగ్గర ఉండవండి. ఈరోజు నేను మీకు చెప్పబోయేది సింపుల్, కానీ పాటిస్తే my dear friends me life మారాల్సిందే, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే my dear friends, ఇది యూనివర్స్ లా, ఇది యూనివర్స్ లా వర్క్ చేసే రూల్స్. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయి తీరుతారు my dear friends. డబ్బు మీ వెనకాల పరిగెడుతుంది, డబ్బు వెనకాల మీరు పరిగెట్టద్దు my dear friends. అయితే మీరు కోటీశ్వరుడు కావాలంటే ముందుగా మీరు ఏం చేయాలంటే, స్టెప్ వన్ ఏంటంటే my dear friends, ముందుగా మీ మైండ్ని కోటీశ్వరుడు స్థాయికి తీసుకెళ్ళు. అంటే కోటీశ్వరుడు అయిన తర్వాత డబ్బు ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, వాళ్ళ ఆలోచన విధానాలు ఎలా ఉంటాయి, అలా ఆలోచించండి my dear friends. మీ దగ్గర పది రూపాయల గల్ల పెట్టె ఉంటే, మీ దగ్గర గల్ల పెట్టె ఉంటే అందులో పది రూపాయలు ఉంటే ఆ పది రూపాయలు విలువగా విలువనే విలువగానే ఆలోచించండి. అది చాలా డబ్బులు ఉన్నట్టు ఆలోచించండి. కానీ my dear friends, మీ మెదడులో కోటి రూపాయల ఆలోచనలు లేవంటే కోటి రూపాయలు మీ దగ్గరకు రావని గుర్తుపెట్టుకోండి. మీరు చిన్నగా ఉన్నప్పుడు కూడా పెద్దగా ఆలోచించినప్పుడే మీరు డబ్బులు మీ దగ్గరకు వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు కోటీశ్వరుడు కావాలంటే కోటి రూపాయలు మీ దగ్గర ఉన్నట్టు, మీ గల్లా పెట్టెలో ఉన్నట్టు మీరు థింక్ చేయాలి my dear friends. అలా థింక్ చేసినప్పుడు విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని కోటీశ్వరుని చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి యూనివర్స్ లా చెప్తుంది my dear friends. ప్రతిరోజు ఉదయం మీకు మీరే చెప్పుకోండి ఇలా. ప్రతిరోజు ఉదయం మీకు మీరే గట్టిగా చెప్పుకోండి. ఉదయం నిద్రలేవగానే ఖచ్చితంగా మీకు మీరు ఇలా రోజు చెప్పుకోండి, నేను సంపదను ఆకర్షించే వ్యక్తిని, నేను సంపదను ఆకర్షించే వ్యక్తిని, నా మనసు డబ్బుకు తగిన విధంగా ఉంటుంది, నా దగ్గరికి నా మనసు ఎప్పుడు కూడా డబ్బు గురించి ఆలోచిస్తుంది అని మీకు మీరే చెప్పుకోండి మిత్రులారా. మీ మనసు డబ్బుకు తగిన ఎనర్జీ వెళ్ళాలి. ఓకే, మీ మనసు ఎప్పుడు కూడా డబ్బుకు తగిన ఎనర్జీ వెళ్ళాలి అని గుర్తుపెట్టుకోండి. అంటే డబ్బు గురించి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించాలి.
డబ్బు మొదట మీ మైండ్లోనే తయారవుతుందనే విషయాన్ని తెలుసుకోండి. డబ్బు మొదట మీ మైండ్లోనే తయారవుతుంది, తర్వాతే రియాలిటీగా బయటకు వస్తుంది, కనిపిస్తుంది మీకు. గుర్తుపెట్టుకుని మిత్రులారా. సెకండ్ వన్ ఏంటంటే నిన్ను రిచ్ చేసే స్కిల్స్ నేర్చుకోవాలి. ఎస్ my dear friends, ఏదో ఒక స్కిల్ మాస్టర్ అవ్వండి, నేర్చుకోండి. మీరు కోటి రూ కో మీకు కోటి కావాలంటే ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతున్నాను, మిమ్మల్ని మీరు అడుక్కోండి, నేను కూడా అడుగుతున్నాను మిమ్మల్ని. మీకు మీరు కూడా మీకు ఒక క్వశ్చన్ వేసుకోండి. మీ దగ్గర ఉన్న స్కిల్ ఏంటి, మీకు మార్కెట్లో ఎంత విలువ ఇస్తుంది, ఆ స్కిల్ ద్వారా మార్కెట్ మీకు ఎంత విలువ ఇస్తుంది అని మీరు ఒకసారి మీకు మీరే క్వశ్చన్ వేసుకోండి. వేరే వాళ్ళు క్వశ్చన్ వేస్తే మీరు ఆన్సర్ ఇవ్వడానికి కష్టపడతారు కాబట్టి మీకు మీరే క్వశ్చన్ వేసుకొని మీకు మీరే ఆన్సర్ వెతుక్కోండి my dear friends. గుర్తుపెట్టుకోండి my dear friends, market మనకు డబ్బు ఇవ్వాలంటే మీ దగ్గర ఏదో ఒక స్కిల్ ఉండాలి. స్కిల్ is equal డబ్బు అని గుర్తుపెట్టుకోండి. డబ్బు is equal విలువ అండి. ఎస్ my dear friends, మీ దగ్గర స్కిల్ ఉంటే డబ్బు వస్తుంది, మీ దగ్గర డబ్బు ఉంటే మీ విలువ పెరుగుతుంది. మీ దగ్గర విలువ పెరుగు మీ విలువ పెరిగితే మార్కెట్లో అసలు అవసరం ఉన్న అన్నీ కూడా మీకు మీరు సాధించలేనివి ఏమి ఉండాలని గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర కనుక మీరు విలువను కనుక సృష్టించుకుంటే మార్కెట్లో మీకు చాలా విలువ దక్కుతుంది. ఆ విలువ ద్వారా చాలా చాలా అనుకున్నవి సాధించగలుగుతారు. గుర్తుపెట్టుకోండి my dear friends. మన జీవితం పది మందికి ఉపయోగపడేలా జీవించాలండి. దానికోసం మీరు ఒక స్కిల్ నేర్చుకోవడానికి కష్టపడండి my dear friend, నేర్చుకోండి. ఒకే స్కిల్ను టాప్ లెవెల్స్ తీసుకెళ్తారు, గుర్తుపెట్టుకోండి. ధనవంతులు ఎప్పుడు వాళ్ళు రిచ్ అయిన వాళ్ళు ఒక స్కిల్ నేర్చుకుంటారు, ఆ స్కిల్ని టాప్ లెవెల్ తీసుకెళ్తారు, దానిలోనే వాళ్ళు ధనవంతులు అవుతారు. మీరు కూడా ఒక స్కిల్ నేర్చుకొని దాని మీద మాస్టర్ అయ్యి దాన్ని టాప్ లెవెల్ తీసుకెళ్ళి మీరు కూడా ధనవంతులు అయ్యడానికి అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ రోజు నుంచి మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఈ రోజు నుంచే మీరు ఒక నిర్ణయం తీసుకోండి. నేను ఒక మూడు స్కిల్స్ నేర్చుకుంటాను, ఖచ్చితంగా నేను ఒక మూడు స్కిల్స్ని మాస్టర్ చేస్తానని మీకు మీరే నిర్ణయం తీసుకోండి. అవి ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే మూడు స్కిల్స్ మీద మాస్టర్ చేస్తారో, మీరు మాస్టర్ అవుతారో, అవే మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తాయని నమ్మండి my dear friends. మీరు ఏదైతే నేర్చుకున్నారో ఆ స్కిల్స్ మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అవే మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తాయని నమ్మండి. నమ్మకంతో ముందుకు వెళ్ళండి my dear friends. ఇన్కమ్ను పెంచే పనులు మాత్రమే చేయండి. మీ యొక్క ఇన్కమ్ను పెంచే పనులు మాత్రమే చేయండి. డబ్బు సంపాదించలేని పనుల్లో మీ సమయాన్ని వేస్ట్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు సంపాదించలేని పనుల్లో మీ సమయాన్ని వేస్ట్ చేయొద్దు. అంటే స్క్రోల్స్ చేయడం, గాసిప్స్ మాట్లాడడం, ఫిర్యాదులు చేయడం, అలుసు అలుసు పనులు అంటే మీరు ఏదైనా పని చేస్తే వేరే వాళ్ళకి అలుసు అవడం, ఇవన్నీ కూడా మీకు డబ్బు రాకుండా దూరం చేసే అలవాట్లను గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలోకి డబ్బు రాకుండా దూరం చేసే అలవాట్లు అండి. చాలామంది స్క్రోల్స్ మీద టైమింగ్ టైం గడుపుతూ ఉంటారు, చాలామంది గాసిప్ చెప్పడంలో టైం గడుపుతారు, చాలామంది ఇతరుల మీద ఫిర్యాదు చేయడంలో టైం గడుపుతారు. అలా చేయకండి my dear friends. రోజు ఇరవై నాలుగు గంటల్లో కనీసం మూడు గంటలు, రోజు ఇరవై నాలుగు గంటల్లో కనీసం మూడు గంటలు డబ్బు పెంచే పనులపైన మీరు దృష్టి పెట్టండి. ధనవంతులు అలాగే దృష్టి పెడతారని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు సంపాదించిన డబ్బును ఖచ్చితంగా మీరు కోటీశ్వరుడు కావాలంటే నాలుగో స్టెప్ ఏంటంటే, మీరు డబ్బు సంపాదించి కోటీశ్వరుడు కావాలంటే మీరు సంపాదించిన డబ్బులో టెన్ పర్సెంట్ సేవ్ చేయండి. Yes my dear friends, ten percent save చేయండి, కనీసం ట్వంటీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీరు కోటీశ్వరులు కావాలంటే ఇది ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వాల్సిందే మిత్రులారా.
డబ్బు సంపాదించడం కాదండి, గుర్తుపెట్టుకోండి, డబ్బు సంపాదించడం కాదు my dear friends, డబ్బు పెంచడం నేర్చుకోవాలి. డబ్బు ఎలా పెరుగుతుందని దానిలో మీరు మాస్టర్ అవ్వడం నేర్చుకోవాలి. My dear friends, savings నిన్ను సేఫ్గా ఉంచుతుంది. మీరు డబ్బును సేఫ్గా పెట్టుకుంటే, సేవింగ్ చేస్తే అది మిమ్మల్ని సేఫ్గా మాత్రమే ఉంచుతుంది. కానీ my dear friends, మీరు సంపాదించిన డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది మిమ్మల్ని రిచ్ చేస్తుంది అనే సత్యాన్ని తెలుసుకోండి. మీరు సంపాదించిన డబ్బు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ డబ్బు మీకోసం పనిచేయాలి. అప్పుడే డబ్బు పెరిగే మ్యాజిక్ మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి. ఐదో స్టెప్ ఏంటంటే my dear friends, మీ చుట్టూ ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి. మీ యొక్క పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మీ చుట్టూ తిరుగుతుందో అదే మీ యొక్క మార్పుకు సిద్ధమవుతుందని గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీకు పేద ఆలోచనలు రావు, చాలా పెద్ద ఆలోచనలు వస్తాయి. మీ మైండ్ సెట్ అంటే పేదరికంలో ఉన్న మైండ్ సెట్ ఎవరైతే ఉంటుందో నిన్ను వెనక్కి లాగేస్తారు, గుర్తుపెట్టుకోండి. పేద మైండ్ సెట్ అంటే నాకు డబ్బు లేదు, నాకు కష్టాలు ఉన్నాయి, ఇలా ఇలా అలా అంటే నెగటివ్, ఎప్పుడు నెగటివ్ మాట్లాడే వాళ్ళు నిన్ను వెనక్కి లాగుతారని గుర్తుపెట్టుకోండి. నీకు అవసరం ఉన్నది పెద్దగా ఆలోచించే వాళ్ళు అని గుర్తుపెట్టుకో. నీకు అవసరం ఉన్నది పెద్దగా ఆలోచించే వాళ్ళు, నీకు మంచి చెప్పేవాళ్ళు, నిన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు, వాళ్ళతో ఉండు my dear friends, నువ్వు కోటీశ్వరుడు అవుతావు. కోటీశ్వరుడు అయిన కోటీశ్వరుడి మాటలు, కోటీశ్వరుడు ఆలోచనలు చేసే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయి my dear friends. అలాగే లాంగ్ విజన్ ఉన్న వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేయి. అలాగే my dear friends, self motivation ఉన్న వాళ్ళు మీకు బాగా ఉపయోగపడతారని గుర్తుపెట్టుకోండి. సెల్ఫ్ మోటివేషన్ అంటే వాళ్ళంతా వాళ్ళకు ధైర్యం ఉంటుంది, నమ్మకం ఉంటుంది, ఖచ్చితంగా నేను ఏదో ఒక రోజు సాధిస్తాను అనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది. అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మీకు కూడా మంచి మాటలు చెప్తారు, మిమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్తారు. My dear friends, మీ నిర్ణయం మీ లైఫ్ను మార్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. మీ ఒక్క నిర్ణయం మీ లైఫ్ను మార్చేస్తుంది. One idea can change your life అంటారు కదా, అలాగే మీరు తీసుకున్న నిర్ణయం మీ లైఫ్ను మార్చేస్తుంది. మీ మీ నిర్ణయం బాగుండాలి అంటే మీతో ఉండే వాళ్ళను సరిగా ఉండేలా చూసుకోండి. My dear friends, ఆ రోజు ఏంటంటే నిర్ణయం ఒకటే కానీ మీ యొక్క డెస్టినీని తయారు చేసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. మీ నిర్ణయం ఒకటే కానీ అదే మీ డెస్టినీని తయారు చేసుకోవడానికి మీకు అవకాశం కల్పిస్తుంది. My dear friends, మిమ్మల్ని మీరు ఎప్పుడైతే నమ్మడం మొదలు పెడతారో, మిమ్మల్ని మీరు ఎప్పుడైతే లీజు తీసుకునే రోజే, అంటే నేను ఈ పని లీజు అంటే అదే కదా my dear friends, lease అంటే కొన్ని రోజులు కమిట్మెంట్ తీసుకోవడం. ఇది ఖచ్చితంగా నేను ఇది తీసుకోవాలా, దీంట్లో ఉండాలా. సపోజ్ లీజ్ అంటే ఒక చెప్తానండి, లీజ్ అంటే ఒకరి దగ్గర ఒక ఆస్తి ఉంది, ఒక ఇల్లు, ఒక షటర్ ఏదో ఉంది, దాన్ని లీజు తీసుకున్నారు. లీజు కంటే my dear friends కొన్ని సంవత్సరాల వరకు ముందే అడ్వాన్స్గా మీరు అమౌంట్ కట్టారు. అడ్వాన్స్గా అమౌంట్ కట్టినప్పుడు అతనికి మీరు ఎంతైతే డబ్బు కట్టారో దానికి రెట్టింపు సంపాదించాలనే కదా మీరు పనిచేస్తారు. అలాగే my dear friends, ఇక్కడ మీ జీవితం కూడా మీరు లీజు తీసుకున్న రోజు మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అంటే మీకోసం మీరు పనిచేసి ఒక లీజుకు తీసుకుంటే మీరు ఎలాగైతే పనిచేసి వర్క్ చేసి మీ స్కిల్స్ డెవలప్ చేసుకొని డబ్బు సంపాదించడం మొదలు పెడతారో, అలాగే my dear friends మిమ్మల్ని కూడా మీరు లీజుకు తీసుకున్నట్టుగా ఫాలో అవుతూ అవుతే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు మొదలవుతుంది, నమ్మండి my dear friends. Universe మీకు చెప్పే మాట ఏంటో తెలుసా? మీ యొక్క ఆలోచనలతో మీ వాస్తవం తయారవుతుందని గుర్తుపెట్టుకోండి అని చెప్తుంది విశ్వం. యూనివర్స్ చెప్తుంది my dear friends, గుర్తించండి. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే నిజమవుతుంది, అదే వాస్తవంగా తయారవుతుంది అని గుర్తుపెట్టుకోండి అని చెప్తుంది my dear friends. అందుకోసమై మీ ఎనర్జీతో మీ యొక్క భవిష్యత్తును ఆకర్షించండి. మీ యొక్క ఎనర్జీతో మీ యొక్క భవిష్యత్తును ఆకర్షించండి. మీ యొక్క చర్యతో మీకు సంపద వస్తుందని నమ్మండి my dear friends. మీ ఎనర్జీతో మీ భవిష్యత్తు నిర్మించబడుతుంది, ఆకర్షించబడుతుంది. అలాగే మీ చర్యతో అంటే మీరు ఆచరణలో పెట్టిన పనితో మీకు సంపద వస్తుందని గుర్తించండి my dear friends. అలాగే కోటీశ్వరుడు కావడం అనేది అదృష్టం కాదు my dear friends. కోటీశ్వరుడు కావడం అనేది అదృష్టం కాదు, అది ఒక system. Yes my dear friends, కోటీశ్వరుడు కావడం అనేది అదృష్టం కాదండి, అది ఒక సిస్టమ్. మీరు సిస్టమ్ ప్రకారం ఎప్పుడైతే మీ పనులు మీరు ఆచరణలో పెట్టారో అల్టిమేట్గా మీరు కోటీశ్వరులు అవుతారండి. అలా కావాలి అంటే my dear friends, మీ యొక్క మైండ్ సెట్ ఒక ఎనర్జీ పని ఎనర్జీ లాగా పనిచేయాలండి. మీ యొక్క మైండ్ సెట్ ఒక ఎనర్జీ లాగా పనిచేయాలి అంటే ఎప్పుడు పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ వర్డ్స్, ఇది ఎందుకు కాదు, నేను చేయగలుగుతాను, నాతో అవుతుంది, ఇలాంటి మాటలు మీ మైండ్లో తిరగాలండి. అవి ఒక కంటిన్యూ యాక్షన్లా ఉండాలి. ప్రతిరోజు మీరు ఖచ్చితంగా పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఒక మూడు మాటలు చెప్పండి. ప్రతిరోజు ఈ మూడు మాటలు పాజిటివ్గా చెప్పండి. నేను చేయగలను, నేను అర్హుడిని, నేను కోటీశ్వరుడిగా మారుతున్నాను అని ఖచ్చితంగా ఈ మూడు మాటలు ప్రతిరోజు మార్నింగ్, ఉదయం, నైటు మీకు టైం చెప్ దొరికినప్పుడల్లా చెప్పుకోండి. మీ మనసులో అనుకోండి, నేను చేయగలను, నేను అర్హుడిని, నేను కోటీశ్వరుడిగా మారుతున్నాను అని. ఇలాంటి పాజిటివ్ సంకేతాలు ఎప్పుడైతే మీరు విశ్వానికి ఇచ్చారో ఖచ్చితంగా విశ్వం మీ మాట నమ్మి మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తుందని నమ్మండి my dear friends. అలాగే my dear friends, మీకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పిన వర్డ్స్ మీకు ఉపయోగపడ్డాయని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు ఫాలో అవుతే, వీటిని ఆచరణలో పెడితే ఖచ్చితంగా మీరు కోటీశ్వరుడు అవ్వడం ఖాయం my dear friends. మీరు కోటీశ్వరుడు అవ్వడానికి మీ యొక్క ఎనర్జీని, మీ పాజిటివ్ థింకింగ్ని ఉపయోగించుకొని మీరు అనుకున్నది సాధించాలని, అలా మీరు అనుకున్నది సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.